రోజుకో మాట, పూటకో వేషం వేస్తూ ప్రపంచాన్నే కాదు సొంత దేశాన్ని కూడా గందరగోళంలో పడేస్తున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. మొన్న టారిఫ్లతో భారత్ పై విరుచుకుపడితే ఇప్పుడేమో H1B visa fee పెంచి అరాచకానికి పరాకాష్ఠలా మారారు. మరి అలాంటి ట్రంప్ కి భారత్ ఎలాంటి కౌంటర్ ఇవ్వబోతోంది? టారిఫ్లతో మొదలై వీసాల దాకా వచ్చిన ట్రంప్ బుసలకి ఎసరు పెట్టేదెలా? ప్రధాని మోదీ నోట స్వదేశీ నినాదం దేనికి సంకేతం?
50% సుంకాలతో ఇండియాను టార్గెట్ చేసిన డొనాల్డ్ ట్రంప్ రోజుకో రూపం చూపిస్తున్నారు. చిత్ర విచిత్ర వేషాలు, మాటలతో అయోమయంలో పడేస్తున్నారు. అమెరికా, భారత్ మధ్య వాణిజ్య అడ్డంకులను పరిష్కరించడానికి తన పరిపాలనా విభాగం ఇండియాతో చర్చలు కొనసాగిస్తోందని, ఈ అంశంపై తన మిత్రుడైన భారత ప్రధాని మోదీతో వచ్చే కొన్ని వారాల్లోనే మాట్లాడేందుకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నట్లు సోషల్ వేదికగా పోస్టు చేసిన ట్రంప్ సరిగ్గా 10 రోజులకే మరో బాంబు పేల్చాడు. H1B visa fee పెంచి ఇండియన్ టెక్కీలతో తెగ తిట్టించుకున్నారు. $1,00,000 అక్షరాల 88 లక్షల రూపాయలు అప్పనంగా సమర్పించుకుంటేనే మీ వీసాలు పునరుద్ధరింపబడతాయి. లేదంటే ఎక్కడి వాళ్ళు అక్కడే, అమెరికాలోకి నో ఎంట్రీ. H1B వీసాదారులపై అమెరికా ప్రెసిడెంట్ పేల్చిన ఈ డైనమైట్తో టెక్ కంపెనీల నెత్తిన పిడుగుపడ్డట్టయింది. This is very very bad అని ట్రంప్ను పట్టుకుని పొట్టు పెట్టు తిట్టుకుంటున్నారు టెక్ యూత్. వీసా ఫీజును అమాంతం పెంచేసి ప్రపంచమంతా గత్తరలేపిన అమెరికా ప్రెసిడెంట్ మీద ముఖ్యంగా ఇండియన్ టెక్కీలకు మండిపోతోంది. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేయడం హాట్ టాపిక్గా మారింది. టారిఫ్లతో ట్రంప్ విరుచుకుపడినప్పుడే మోదీ నోట స్వదేశీ నినాదం వచ్చింది. కానీ ఇప్పుడు విషయం వీసాల దాకా రావడంతో మోదీలోనూ ట్రంప్ తీరుపై అసంతృప్తి మరింత పెరిగినట్లు కనిపిస్తోంది. నేరుగా అమెరికా, ట్రంప్ పేర్లు చెప్పకుండా బ్యాన్ అనే స్థాయిలో మోదీ కామెంట్స్ చేయడం చర్చనీయాంశమైంది.
हमें ये बात हमेशा दोहरानी है, जितनी ज्यादा विदेशी निर्भरता उतनी ज्यादा देश की विफलता। दुनिया की सबसे बड़ी आबादी वाले देश को आत्मनिर्भर बनना ही होगा। हम दूसरों पर आश्रित रहेंगे तो हमारा आत्मसम्मान भी चोटिल होगा।
ఎస్, విదేశాలపై ఆధారపడటమే పెద్ద సమస్య, ఇక ఆపేద్దాం అన్నారు మోదీ. శత్రువు బలవంతుడు కాబట్టి ఇతరులతో కలిసి నడుద్దాం, గెలుద్దాం అంటూ స్వదేశీ నినాదాన్ని ఈసారి ఇంకాస్త బలంగా వినిపించారు. సో ట్రంప్ టారిఫ్లు విధించినప్పుడే జయహో స్వదేశీ అన్న మోదీ ఇప్పుడు ఇంకాస్త వాయిస్ పెంచారు. మరి ట్రంప్ తీరుతో మున్ముందు పరిస్థితి ఎలా ఉంటుంది, మోదీ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది ఆసక్తికరంగా మారింది.